వైసీపీ వాళ్ళు ఎప్పుడూ ఒక విమర్శ చేస్తూ ఉంటారు. అటు పవన్ కళ్యాణ్ ఏమన్నా సభ కానీ లేకపోతే ప్రెస్ మీట్ పెట్టి కానీ ఒక కామెంట్స్ చేస్తే అదిగో పవన్ కళ్యాణ్ చంద్రబాబు స్క్రిప్ట్ చదివాడు. తర్వాత షర్మిల ఏమన్నా సభలో సమావేశాలు పెట్టి లేదంటే మీడియా ముందు ఏమన్నా కామెంట్స్ చేస్తే అదిగో షర్మిల అన్నపై చంద్రబాబు స్క్రిప్ట్ చదివిందంట. తర్వాత సునీతారెడ్డి ఏమన్నా ప్రెస్ మీట్ పెట్టి కానీ లేకపోతే మీడియా ముందు కానీ ఏమైనా కామెంట్స్ చేస్తే అదిగో చంద్రబాబు రాసిచ్చిన స్క్రిప్ట్ చదివారంటారు. ఇలాగ ఎవ్వరూ చంద్రబాబుకి దగ్గరగా కానీ అనుకూలమైన వాళ్ళు ఏ కామెంట్స్ చేసినా అది చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ అని అనుకుంటారు. తర్వాత నిన్న జరిగిన సభలో పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ జగన్ మీద విపరీతమైన డ్యామ్ అంటే కామెంట్స్ మోడీ ముందే చేశారు. తర్వాత మోడీ మీద విపరీతమైన ప్రేమ కురిపించారు. అంటే మోడీని ఆకాశానికి ఎత్తారని చెప్పుకోవాలి. మోడీ ధీరుడు, సూర్యుడు, ప్రపంచానికి పెద్దన్నలాగా ప్రవర్తన, ఇలాగ చాలా కామెంట్స్ అయితే చేశారు. సో వీళ్ళేమనుకున్నారంటే ఇప్పటిదాకా అలయన్స్ అయింది, సో ఇంకా మనం చెప్పినట్టే జరిగిద్ది, మనం చెప్పిందే అయ్యిద్ది అనుకున్నారు. ఏ అయితే కామెంట్స్ మోడీ నుండి కూడా అంటే జగను మీద పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ ఏ కామెంట్స్ అయితే చేశారో అవి మోడీ నోటి నుండి కూడా వస్తే జనాలు నమ్ముతారు, దానివల్ల అది కూటమికి పాజిటివ్ అయ్యి గెలుస్తామని అనుకున్నారు. కానీ వీళ్ళు వ్యూహం అట్లా చేస్తే నిన్న మోడీ జగన్ ఒక్క మాట అనకపోవటము, జగన్ గవర్నమెంట్ని ఒక మాట అనకపోవటము, ఈ కూటమి కలిసాం కదా ఇంకా జగన్ మీద వచ్చి విపరీతంగా విరుచుకుపడతారు, ఇది చాలా పాజిటివ్ అయ్యిద్ది, మన వ్యూహంలో వ్యూహం రచించాము, మనం చెప్పినట్టే ఎన్డీఏ కూటమి వినిద్ది, మోడీ వింటాడు, అమిత్ షా వింటారు ఇవన్నీ అనుకున్నారు. కానీ మోడీకి జగన్కి మధ్య ఉన్న రాజకీయ బంధానికి కంపల్సరిగా జగను అన్ని విధాలుగా మోడీకి సపోర్ట్ చేస్తాను వచ్చాడు, మోడీ కూడా జగన్ కూడా అదే చేస్తూ వచ్చారు. సో కూటమి కట్టినప్పుడు చాలామంది అనుకున్నారు జగన్ ఎంత చేశాడు, జగన్కి కూడా మోడీ కూడా వెన్నుపోటు పొడిచారు అది ఇది అనుకున్నారు. కానీ నిన్న సభ జరిగిన తర్వాత జగన్కి ఏ అయితే వ్యతిరేకంగా ఉంటే అనుకున్నారు వాటన్నిటిని పాజిటివ్ చేసి వెళ్ళటము, జగన్ మీద ఒక్క కామెంట్ కూడా చేయకపోవటం అనేది చంద్రబాబు పవన్ కళ్యాణ్ మోడీ వ్యూహంలో చిక్కుకుపోయారని చెప్పుకోవాలి.